దొంగలల్లా కలిసేటోళ్ల గురించి బాధలేదు, వాళ్ళు పార్టీని ప్రభావితం చేయలేరు. మెరికల్ లాంటి నేతల్ని తయారు చేద్దాం, తెలంగాణ కలలను నెరవేర్చేది మనమే, రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దాం. నాయకులకు కేసీఆర్ దిశానిర్దేశం. ఎర్రవల్లిలో నేతలతో సమావేశం. పార్టీ నుంచి పోయి దొంగ దొంగలలా కలుస్తున్న నాయకుల గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేసీఆర్ స్పష్టం చేశారు. సమైక్యవాదులతో కలబడి నిలబడి అత్యంత కష్ట కష్టతరమైన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు లెక్కనే కాదని పేర్కొన్నారు. ఒక్కరు పోతే పది మంది నాయకులను పార్టీ తీర్చిదిద్దుతుందని తేల్చి చెప్పారు. ఇక శుక్రవారం ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కోరుట్ల, జగిత్యాల పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో కేసీఆర్ సమావేశమయ్యారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యేలు Vemula Prashanth Reddy, doctor Sanjay, Padi Kaushik Reddy, M L C M L C L Ramana, మాజీ ఎమ్మెల్యేలు బాల్క సుమన్, జీవన్ రెడ్డి, జాజాల సురేందర్, గొంప గోవర్ధన్, హనుమంత్ షిండే, జగిత్యాల జెడ్పీ చైర్పర్సన్ వసంత సురేష్, పెద్దపల్లి నేత ఉషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ తన వృత్తిని కొనసాగిస్తూనే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, వారి మన్ననలు పొందుతున్నారని కొనియాడారు. ఇక పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తాత్కాల తాత్కాలిక ఒడిదుడుకులకు ఎన్నికల ఫలితాలు పార్టీకి కొత్త కాదని చెప్పారు. ఇక తెలంగాణ ప్రగతి ప్రస్థానంలో చేరు చేరుకోవాల్సిన మైలురాళ్లు ఇంకా చాలా మిగిలినే ఉన్నాయని తెలిపారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, కలలను నెరవేర్చగలిగే అవగాహన మనకు మాత్రమే ఉన్నది అని చెప్పారు. తెలంగాణ ఆత్మను అర్థం చేసుకుంటూ సమస్య లోతును పట్టుకోగలిగి పరిష్కరించే పరిష్కరించగలిగే సత్య ఉద్యమాన్ని నడిపించింది రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీకి మాత్రం మాత్రమే ఉన్నదని పేర్కొన్నాడు. నాడు మనం ఉద్యమంలో ఉన్నప్పుడు మనతో ఎవరున్నారో ఆనాడైనా ఈనాడైనా నాయకులను తయారు చేసేది చే తయారు చేసుకునే పార్టీనే అని స్పష్టం చేశారు. ఇక మొన్న జగిత్యాల నుంచి ఒక ఆయన పోయి దొంగలలో కలిసిండు, బాధ పడేదేం లేదు. ఆయన తయారు చేసింది పార్టీని, అంతకన్నా మెరుగైన నాయకత్వాన్ని పార్టీ తయారు చేసుకుంటుంది అని స్పష్టం చేశారు. ఇక నెరవేర్చ నెరవేరాల్సింది ఎంతో ఉంది, మనం రెట్టించిన ఉత్సాహంతో ప్రజల కోసం ఇంకా బాగా పనిచేయాల్సి ఉంది అని పార్టీ శ్రేణులకు కేసీఆర్ పిలుపునిచ్చారు. ఇక ప్రజల ఆక అవ ప్రజలు అవకాశం ఇవ్వడంతో గత పదేళ్లు చిత్తశుద్ధితో రాజీపడకుండా ఉద్యమ ఆకాంక్షలకు సాధనగా దిశగా అడుగులుగా వే అడుగులు వేశామని గుర్తు చేశారు. ఈ ప్రయాణంలో ప్రజల మన్ననలు కూడా పొందుతామని పేర్కొన్నారు. కులాల మతాలకు అతీతంగా పనిచేస్తూ వ్యవసాయం, సాగునీరు, విద్యుత్ వంటి అనేక మౌలిక వ్యవస్థలను మెరుగుపరుస్తూ అనేక ప్రజా సమస్యల పరిష్కారం చూపినాం. కుల వృత్తులను బాగా చేసి గ్రామీణ ఆర్థిక వ్యవసాయ వ్యవస్థను బలోపేతం చేశామని వివరించారు. ప్రజాస్వామ్యంలో కొన్నిసార్లు అబద్ధపు ప్రచారాలను నమ్మి ప్రజలు బోల్తా పడుతుంటారని ఆవేదన వ్యక్తం చేశారు. మొన్నటి ఎన్నికల్లో జరిగింద జరిగింది అదేనన్నారు. ప్రజలు ఓడిపోయినంత మాత్రాన ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన నిరుత్సాహపడబోవద్దని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అధికారం ఉంటేనే పనిచేస్తామనే పద్ధతి కాదు, మనం ఏ హోదాలో ఉన్నా ప ప్రజల కోసం పనిచేయాల్సిందే. అంతిమ లక్ష్యం తెలంగాణ ప్రజల సంక్షేమం, అభివృద్ధి మాత్రమే అని వివరించారు. తెలంగాణలో ఇంకా నెరవా నెరవే నెరవేరాల్సిన ప్రజల కలలను మనం మాత్రమే నిజం చేయగలమని కేసీఆర్ పేర్కొన్నారు. ఇక కేసీఆర్ ఆత్మీయ సమావేశాలకు మూడు రోజుల పాటు బ్రేక్. పదిహేను రోజులుగా అధినేత కేసీఆర్తో వరుసగా కొనసాగుతున్న ఆత్మీయ సమావేశాలకు మూడు రోజుల పాటు విరామం ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. ఎన్నికల అనంతరం ఇప్పటికే పలు దఫాలుగా ముందస్తు సమాచారంతో పార్టీ కార్యకర్తలు, నేతలు అధినేతను కలుస్తున్నారు. తనను కలిసేందుకు ఎర్రవెల్లికి వస్తున్న ప్రజలతో గంటల తరబడి నిలబడి పేరు పేరున పలకరించి కేసీఆర్ వారి యోగక్షేమాలు ఆరా తీస్తున్నారు. ఇక కేసీఆర్ పార్టీ భవిష్యత్తు, కార్యాచరణ వంటి అంశాలపై వివిధ వర్గాలతో చర్చించే అవకాశం ఉండడంతో పాటు మూడు రోజుల పాటు ఆత్మీయ సమావేశాలకు విరామం ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. సమావేశాలు మళ్ళీ ఎప్పటి నుంచి నిర్వహించేది, ఏ నియోజకవర్గాల నుంచి పార్టీ నేతలు రావాలనే విషయమై త్వరలో వెల్లడిస్తానని వెల్లడిస్తామని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక నిజామాబాద్ నేతలతో నిజామాబాద్ నేతలతో కేసీఆర్ ప్రత్యేక భేటీ. ఉమ్మడి నిజామాబాద్ నేతలతో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. శుక్రవారం తన వ్యవసాయ క్షేత్రంలో మాజీ మంత్రితో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, జీవన్ రెడ్డి, జాజాల సురేందర్, హనుమంత్ షిండే సమావేశమయ్యారు. జిల్లాలోని రాజకీయ పరిస్థితులపై చర్చించారు. పార్టీ బలిత బలోపేతం కోసం అనుసరించాల్సిన వ్యూహంపై ఇతర నేతలతో త్వరలో సమావేశం నిర్వహిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.